Hi friends, welcome back to our channel Shylaja vlogs. నేను మీ శైలజ రామ్శెట్టి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఇంకా ఈరోజైతే నేను ఎండాకాలం వచ్చేసింది కదండి. ఎండాకాలం అంటే ఏదో ఒక స్పెషల్ అయితే ఉండాలి అని అనిపించింది. ఇంకా ఖాళీగా కూర్చున్నప్పుడు యూట్యూబ్ చూస్తే ఏదో ఇలా అప్పడాలైతే కనిపించాయండి. సరే మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి అయితే నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. చిన్న గ్లాస్తో ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ ట్రయల్ కదా మనం చేస్తున్నది, అవి సక్సెస్ కాలేదనుకోండి ఇంకా చిరాకు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి కొన్నంటే కొన్ని రేషన్ బియ్యం తీసుకొని వీటిని చక్కగా, అంటే అందులో ఏదైనా చెత్త అలాంటిది ఉంటుంది కదా, అవంతా కూడా తీసేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకోవాలండి. ఈ బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే బియ్యం ఎంత శుభ్రంగా కడిగితే మనకు వడియాలనేవి, అంటే పాపడాలనేవి అంత తెల్లగా వస్తాయన్నమాట. సో అందుకోసం నేనైతే 2-3 సార్లు కడిగి ఈ విధంగా తగినన్ని నీళ్లు పోసి పెడుతున్నాను. అయితే ఇదంతా కూడా ముందు రోజు రాత్రి ప్రాసెస్ అన్నమాట అండి. అంటే ఈ బియ్యం అంతా కూడా రాత్రంతా నాని ఉండాలి. సో అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా అయితే కడిగేశాను. ఇంకా చూడండి వాటర్ కూడా తేటగా కనిపిస్తున్నాయి. ఇంకా వీటిని మనం మూత పెట్టేసి రాత్రంతా నాననిద్దాం. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇవి మంచిగా నానిపోతాయండి. అప్పుడు చూస్తే చూడండి ఈ విధంగా తేటగా కనిపించాలన్నమాట. ఇలా కనిపించిన ఈ వాటర్ని మనం యూస్ చేయొద్దు. ఈ వాటర్ తీసేసి మళ్ళీ ఒకసారి కడుక్కున్న తర్వాతనే ఈ బియ్యాన్ని మనం యూస్ చేయాలన్నమాట. ఎందుకంటే పుల్లటి వాసన అలా వస్తుంది కదా, ఆ వాసన రాకుండా ఉండడం కోసమని మళ్ళొకసారి కడుక్కొని, నేనైతే ఒకటే ట్రిప్ అవుతున్నాయి నాకు, నేను కొన్ని బియ్యం నానబెట్టాను కదా, సో ఒక్కటే ట్రిప్పులో అయిపోతున్నాయి కాబట్టి మిక్సీలో మొత్తం బియ్యం వేసేసుకున్నాను. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని, మరి ఎక్కువ పోసుకోవద్దండి, కొన్నంటే కొన్ని వాటర్ పోసుకొని దీన్ని తిప్పి తిప్పనట్టుగా అలా తిప్పుతూ బంద్ చేస్తూ తిప్పుతూ బంద్ చేస్తూ మిక్సీకి అయితే వేసుకోవాలి. అంటే మిక్సీ జార్ అనేది వేడి కాకుండా వేసుకోవాలి. ఈ విధంగా ఉండాలండి. అంటే మనం తీసుకునేటటువంటి పిండి ఈ మాత్రం ఉంటేనే మనకు అప్పడాలు వేసుకునేటప్పుడు చాలా ఈజీగా వస్తాయి. సో నాకైతే ఇలా వచ్చేసింది. ఇంకా మీరు కూడా ట్రై చేయాలనుకుంటే కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చండి ఎవరైనా కూడా. ఈ పిండిలోకి నేను రెండంటే రెండు కరివేపాకు రెమ్మలను సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, గ్రీన్ కలర్లో మంచిగా కనిపిస్తాయి కదండి ఇవన్నీ వేస్తే. అదేవిధంగా రెండే రెండు ఎండుమిరపకాయలు తీసుకొని కచ్చా పక్కాగా దంచుకొని వేసుకుంటున్నాను. సో ఇందులోకే మనకి ఇంకా కొంచెం గ్రీనరీ కనిపించడానికి పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, 2 పచ్చిమిరపకాయలని ఈ విధంగా స్మాష్ చేసేసి వేసుకుంటున్నానన్నమాట.
అంటే కచ్చా పక్కాగా దంచి వేసుకుంటున్నాను. మరి ఎక్కువగా అవసరం లేదు. అందులోనూ ఫస్ట్ టైం ట్రయల్ చేస్తున్నప్పుడు కొంచెం భయం అవుతుంది కదా, ఏది ఎక్కువ వేస్తే ఏమవుతుందో అని చెప్పేసి, అందుకు ఇలా వేస్తున్నాను. ఇంకా ఉప్పు అయితే మనం ఎలా తింటాము అనే దాన్ని బట్టి ఉప్పు అయితే వేసుకోవచ్చు. ఉప్పు తక్కువ ఉన్నా అప్పడాలకి ఏం కాదండి, కానీ ఎక్కువైతేనే తినలేకపోతాము. సో నేనైతే కొంచెమే వేసాను. సో ఇవన్నీ వేసిన తర్వాత కలుపుతూ ఉంటే చూడండి కాస్త నాకు చిక్క చిక్కగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా సరే ఉప్పంతా కరిగేంత వరకు కలుపుదామని చెప్పేసి ఈ విధంగా అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా నాకు కొంచెం చిక్కగా అనిపిస్తుంది కాబట్టి ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని 1 అవర్ నేను పక్కన పెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో ఇంకా పనులు అవ్వలేదు. పనులన్నీ అయిపోయిన తర్వాత ఇది చేస్తే చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టేద్దాం. 1 అవర్ తర్వాత నేను ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో అంతవరకు ఇది కూడా మంచిగా నానిపోతాయి, మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా 1 అవర్ తర్వాత ఇలా నా దగ్గర అయితే సిల్వర్ గిన్నె ఇదే ఉందండి. ఇంకా పెద్ద గిన్నెలు ఉండాలి, కానీ పైన ఎక్కడున్నాయో, సో అందుకని తీయలేదన్నమాట. ఇంకా మనకు పొడుగ్గా ఉండే సిల్వర్ గిన్నె ఉందనుకోండి, పొడుగ్గా ఉంటే మనం ఈ కర్చిప్స్ కట్టినప్పుడు మంటకి తగలకుండా ఉంటాయి. ఇంకొకటి గిన్నె పొడుగ్గా ఉంటే మనకు కర్చిప్ కట్టడానికి కూడా మంచిగా వస్తుంది. సో పర్వాలేదు, ఇంకా ఫస్ట్ టైం ట్రయల్ చేస్తున్నాను కదా, ఇదే గిన్నెతో చేద్దాము అని చెప్పేసి 2 కర్చీప్లు అయితే తీసుకున్నా. అసలు యాక్చువల్గా అయితే ప్లెయిన్ వైట్ కలర్ కర్చీప్స్ ఉంటే బెస్ట్ ఉంటుంది, కాకపోతే అవి నా దగ్గర ప్రజెంట్గా అయితే లేవన్నమాట. అందుకని ఉన్న వాటితో ఈ విధంగా అయితే కట్టేశాను. ఇంకా నవార దారం ఉంటుంది కదండి, అది నాడా దారము, దాంతో కట్టేశానన్నమాట. చూడండి ఇదైతే ఈ విధంగా తయారైపోయింది మనకు. మంచి కలర్ రెడ్, గ్రీన్, వైట్ మంచిగా అనిపిస్తుంది అన్నమాట. సో ఇప్పుడు దీన్ని మనము ఆ కట్టినటువంటి కర్చిప్స్ అంటే ఆవిరి నీళ్లు వేడెక్కి ఆవిరి పైకొచ్చి కర్చిప్స్కి తగులుతూ ఉంటే అప్పుడు మనం వీటిని వేసుకోవాలి. సో మంట అయితే మరీ పెద్దగా కాకుండా మీడియంలో పెట్టాను. ఇంకా దీనిపైన అయితే ఇలా లిడ్ ఏదైనా క్యాప్ ఉంటే బెస్ట్ ఉంటుందండి. కానీ నా దగ్గర అవి లేవు కాబట్టి నేను ఏం చేసిన అంటే మట్టిది ఉంటుంది కదా, మనం మట్టి కుండ పైన పెడతాము, అది పెట్టేశానన్నమాట. కాకపోతే ఇది బరువు ఎక్కువ అనిపిస్తుంది నాకు. సో వెతికి ఇంకొక మూత అడ్జస్ట్ చేస్తాను. ఈ లోపల నేను ఒక చిన్న చీరనైతే ఇక్కడ పరిచి పెట్టుకున్నాను. నేను తడిపిందేమో కొద్దిగా పిండి, పరిచిందేమో చీర ఎక్కువ అన్నమాట. ఎవరు నవ్వుకోకండి. సో ఫైనల్గా నేను మూత చేంజ్ చేసేసానండి. మట్టిది తీసేసి ఇది పెట్టాను. ఎందుకంటే మట్టిది వెయిట్ అవుతుంది కదా, నాకు ఎందుకో డౌట్ వచ్చిందన్నమాట. సో ఎంతకైనా మంచిది, ఇక ఇది పెట్టేస్తే బెటర్ కదా అని చెప్పేసి పెట్టాను. ఇంకా ఫస్ట్ టైం వేస్తున్నాము, అది వేడయ్యిందా లేదా ఏమీ తెలియవు. సో ఆవిరైతే వస్తుంది కదా అని చెప్పేసి ఇప్పుడు ఫస్ట్ దోశ అయితే వేద్దామని ట్రై చేస్తున్నా. ఇది వస్తుందా రాదా ఏమీ తెలీదు. మొత్తానికైతే ట్రై చేద్దాము, వేస్ట్ అయితే వేస్ట్ అవుతుంది, ఎట్లయితే అట్లయితుంది అనుకున్నా. సో వేసిన. సో ఇట్లయితే వేసాను. ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు వదిలేయాలన్నమాట.
ఎందుకంటే ఇది ఫస్ట్ది కాబట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. సో నెక్స్ట్ కంటిన్యూషన్లో వేస్తూ ఉన్నామనుకోండి, కొన్ని సెకండ్లలోనే అయిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక 5-6 సెకండ్స్లలో అది మంచిగా ఉడికిపోతుంది. సో ఇది ఫస్ట్ది కదా, నాకు కొంచెం టైం అయితే పడుతుంది. సో ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది కలర్ఫుల్గా. మరి వచ్చేది ఎలా వస్తుందో ఏంటో నాకు తెలీదు. సో ట్రయల్స్ అంటే నేను ఎప్పుడు ఏవి కూడా ట్రై చెయ్యను. ఫస్ట్ టైం ఎందుకో నాకు అవి కలర్ఫుల్గా కనిపించేసరికి టెంప్ట్ అయిపోయి సరే ట్రై చేద్దామని చేస్తున్నా. సో ఇదైతే ఫస్ట్ది అసలు వెళ్తలేదు. <laughs> నేనైతే ఏమనుకుంటున్నానో తెలుసా అండి, ఇది వెళ్ళట్లేదు, మరి ఏం చేయాలి, కర్చీఫ్ తీసేసి ఇంకొక కర్చీఫ్ పెట్టాలా, ఏంటి దీని పరిస్థితి అని ఆలోచిస్తున్నా. సో తీస్తూ ఉంటే తీస్తూ ఉంటే మెల్లమెల్లగా ఇట్లా లేస్తున్నట్టు అనిపించింది. ఫైనల్గా అయితే ఫస్ట్ ఫస్ట్ అప్పడం అయితే వచ్చేసిందండి. కాకపోతే అంతా ఎందుకో క్రాక్ క్రాక్గా వచ్చింది. సో వేస్తూ వేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఫస్ట్ది కదా అని చెప్పేసి లైట్ తీసుకున్నా. మళ్ళీ సెకండ్ దానికోసం మళ్ళీ ఇంకా కొంచెం వేడెక్కని అని చెప్పేసి ఆగి ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ సెకండ్ది అయితే వేస్తున్నాను. సో సెకండ్ దన్నా మంచిగా వస్తుందా రాదా అనేది ఇంకొక డౌట్ అన్నమాట. అది మంచిగా వచ్చినా రాకపోయినా పర్వాలేదండి, వేయించుకొని తినేటప్పుడు టేస్ట్ బాగుంటే చాలు అనేది నా ఫీలింగ్ అన్నమాట. సో ఇది ఎందుకో నాకు అనుకోకుండా ఇలా స్ప్రెడ్ చేసేసాను, దోశలాగా వేసేసి స్ప్రెడ్ చేసేసాను. కాకపోతే ఇది మరీ సన్నగా అయిపోతుందేమో అని డౌట్. కాకపోతే ఈ పిండి నాది కొంచెం పలసగా అయ్యింది అని అనిపించింది. కానీ ఇవి ఎందుకోనండి కొంచెం ఆగో అన్ని క్రాక్స్ క్రాక్స్ లాగా వస్తున్నాయి. అట్లా రాకుండా మంచిగా సాఫ్ట్గా వస్తే సక్సెస్ అయినట్టు అన్నమాట. సో ఇంకా సరే పర్వాలేదు అని చెప్పేసి నేనైతే ఈ సెకండ్ దానితో కూడా అడ్జస్ట్ అయిపోతున్నాను. ఎందుకంటే మనం దోశలు వేస్తున్నప్పుడు కొత్త పెంక పైన దోశలు కూడా ఫస్ట్లో ఎల్లవండి, సతాయిస్తాయి. సో నేను వేస్తున్న కొత్త అప్పడాలు ఫస్ట్ ట్రయల్స్ 1-2 ఇలాగే జరుగుతాయి కదా అని చెప్పేసి మనసుకి నచ్చజెప్పుకొని సో ఇది కూడా తీసేశాను. సో అదైతే చూయించలేదు మీకు తీసింది. సో ఇది మూడవ దోశ వేసి, సారీ అండి దోశ కాదు అప్పడము, అలా వేసి వదిలేశాను, దాన్ని స్ప్రెడ్ చెయ్యలేదు. ఈసారి స్ప్రెడ్ చేయకపోతే చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. అలా అది దానంతలా అదే ఇట్లా లేస్తుందన్నమాట. ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే హమ్మయ్య సక్సెస్ అయ్యానా ఈ అప్పడాలు వేయడంలో అన్నంత సంతోషం అనిపించిందన్నమాట. కిచెన్లో ఏదైనా మనం చేస్తున్నప్పుడు ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఏదైనా పని అనేది మొదలు పెట్టుకుంటే ఆ పని సక్సెస్ కావాలి అనిపిస్తుంది అన్నమాట. ఒకవేళ అదే పని కిచెన్కి సంబంధించింది అయ్యిందనుకోండి, ఆ పని సక్సెస్ కాకపోతే చాలా చిరాకు వస్తుంది. అది వేస్ట్ ఏమైతే వేస్ట్ అయ్యేది తర్వాత సంగతి అండి. కానీ కిచెన్లో వంటల విషయంలో ఏదైనా సక్సెస్ కాకపోతే మాత్రం చాలా అంటే చాలా కోపం వస్తుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నాకు ఎలాగైనా ఇవి సక్సెస్ కావాలి అని గట్టిగా అనుకున్నా. సో మొత్తానికి ఇది నాలుగవ అప్పడము ఎలా వస్తుందో చూద్దామండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా అలా చక్కగా కనిపిస్తుంది కదా. ఇంకా ఇవి చేసుకున్న తర్వాత అంటే మనకు సంతోషాన్ని ఇస్తుంది కదా, సక్సెస్ అయితే చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట.
సో నేను వస్తాయో రావో అనుకుని చాలా కొంచెం అంటే కొంచెం బియ్యం నానబెట్టేసి ఈ విధంగా చేస్తున్నాను. ఓకే, పర్వాలేదు వచ్చినాయి అని అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే కొంచెం ధైర్యం వచ్చిందన్నమాట. నెక్స్ట్ కూడా చేసుకోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు అనే హోప్ అయితే వచ్చింది. సో ఇది మనకు ఎక్కువ టైం అయితే పట్టట్లేదండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎండకి ఆరబెట్టాల్సిన అవసరం కూడా లేదన్నమాట. మనం ఇలా ఆవిరి కుడుకుతుంది కదా, దీన్ని తీసేసి డైరెక్ట్ చీర పైన వేసి నీడలోనే ఆరబెట్టుకోవచ్చు. చూడండి, red colour, white colour, green colour ఎంత అందంగా కనిపిస్తుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. సో అందుకే నేను టెంప్ట్ అయిపోయి ఈ విధంగా ఈరోజు అప్పడాలు చేయాలి అనే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ టైం నేను ఈ విధంగా అప్పడాలను ఇంట్లో చేస్తూ సక్సెస్ అయ్యానన్నమాట. సో దీన్ని చూస్తూనే టెంప్ట్ అయిపోతున్నామండి. నాకైతే ఫుల్ అంటే ఫుల్ సంతోషంగా అనిపించింది. ఇంకొకటి చాలా ప్రౌడ్ ఫీల్ కూడా వచ్చిందన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిగా వస్తున్నాయి అన్నమాట ఈ అప్పడాలు అయితే. మీరు ట్రై చేసేసేయండి, మంచి ఈజీగా చేసుకోవచ్చు, కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మంచిగా వచ్చినాయా రాలేదా నాకు కమెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం.